కడాయిలో ఉప్పు వేసుకొని దీంట్లో ఈ ఉసిరికాయలు వేసి చేసుకునే రెసిపీ ఎలా చేయాలి ఏంటి అనేది వీడియో మొత్తం తప్పకుండా వాచ్ చేయండి. వీడియోలోకి వెళ్దామా? హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే friends, welcome back A F kitchen. నేను ఇలా ఉసిరికాయల్ని నీట్గా వాష్ చేసుకొని క్లాత్లో తుడుచుకొని తీసుకున్నాను. టైం ఉంటే ఎండలో ఆరబెట్టేయండి, లేక టైం లేకపోతే వాష్ చేసుకున్న ఉసిరికాయల్ని తుడిచి తీసేసుకోండి. ఇప్పుడు కడాయిలో స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఉప్పుని వేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత ఈ ఉసిరికాయల్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా అన్ని ఉసిరికాయల్ని ఈ ఉప్పులో వేసుకొని హై ఫ్లేమ్ అనేది హైలో ఉంచుకొని నాన్ స్టాప్గా కలుపుకుంటూ దీన్ని కుక్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ మనం కలుపుతూ ఉంటే ఈ ఉసిరికాయల్లో తేమ ఉండటం వల్ల ఉప్పు మొత్తం ఈ ఉసిరికాయలకని పట్టేస్తుంది. ఇలా మనం మధ్యలో కలుపుతూనే ఉండాలి. అప్పుడు ఈ ఉసిరికాయల్లో నుంచి ఉప్పు మొత్తం పోతుంది. అసలు ఉసిరికాయలు ఉప్పు ఉప్పుే ఉండవు. మీరు ఇలా చేయటం వల్ల ఉంటాయి అనుకుంటారు, అస్సలు ఉండవు. చూస్తున్నారు కదా, దీంట్లో కలర్ చేంజ్ అవుతుంది. ఉసిరికాయలు అనేవి కుక్ అవుతున్నాయి, ఇలా తెల్లగా అయ్యాయి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచే నాన్ స్టాప్గా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఫస్ట్ తెల్లగా అవుతాయి, దాంతోపాటు కొంచెం గోల్డెన్ కలర్ వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా లైట్గా కలర్ వచ్చేటప్పుడు ఇప్పుడు దీంట్లో సరిపడా పచ్చిమిర్చిని తీసుకోవాలి. నేను ఒక హాఫ్ డబ్బాకి హాఫ్ కిలో పచ్చిమిర్చిని తీసుకున్నాను. పచ్చిమిర్చి అనేది మీ మీరు తినేదాన్ని బట్టి తీసుకోండి. స్పైసీగా తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, స్పైసీ తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి. ఇలా ఈ పచ్చిమిర్చిని కూడా వాష్ చేసుకొని క్లాత్తో మంచిగా నీట్గా తుడుచుకొని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా వేసుకొని అదే హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల పచ్చిమిర్చిలో ఉన్న తేమ అంతే ఉసిరికాయల్లో ఉన్న తేమ మొత్తం పోతుంది. దాంతోపాటు ఉసిరికాయల్లో ఉన్న ఆ వగరు అనేది కూడా పోతుంది. ఎక్కడ ఇది ఉప్పులో ఫ్రై చేయటం వల్ల పికిల్ అనేది మీకు చేసుకునే పికిల్ అనేది మీరు ఉప్పు ఉప్పు ఉంటుందని అస్సలు అనుకోవద్దు. ఉప్పు అనేది అసలు దీనికి పట్టదు. చాలా టేస్టీ అయిన పికిల్. ఇలా చేయటం వల్ల అప్పటికప్పుడు తినేయొచ్చు. అలా మన పికిల్ అనేది రెడీ అయిపోతుంది. ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ ఈ ఉప్పులో మనకు ఉసిరికాయలు అనేవి కుక్ అయి ఉంటాయి. చాలా తక్కువ ఆయిల్లో ఈ పికిల్ అనేది రెడీ అవుతుంది. వీడియో మొత్తం వాచ్ చేస్తూ ఉండండి. ఎంతవరకు ఒక టెన్ మినిట్స్ ఈ ఉప్పులో ఇలా ఫ్రై చేసుకుంటే మనకు ఇలా ఉసిరికాయలు అనేవి సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మీరు ఒక స్టెయినర్ తీసుకొని ఇలా ఈ ఉసిరికాయల్ని పచ్చిమిరపకాయల్ని తీసేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ ఉప్పు ఉప్పు కలర్ అయితే మొత్తం బ్లాక్గా అయిపోతుంది. ఈ ఉసిరికాయలు అనేవి మంచిగా ఫ్రై అయిపోతాయి, సాఫ్ట్గా అయిపోతాయి.
ఇలా చేయటం వల్ల ఈ ఉసిరికాయల్లో వగరు అనేది అస్సలు ఉండదండి. చాలా టేస్టీగా అయిపోతాయి ఉసిరికాయలు, అలానే తినేయచ్చు. అలా అంత టేస్టీగా అసలు వగరు లేకుండా టేస్టీగా అయిపోతాయి. ఉప్పు కూడా అసలు దీనికి ఏమాత్రం ఉప్పు అనేది పట్టదు. ఇప్పుడు ఈ ఇంత ఉప్పు వేస్ట్ అయిందని అనుకోకండి. డబ్బాలో తీసి ఉంచుకున్నారంటే బేక్ చేసుకునే రెసిపీస్లో బేక్ చేసుకునే రెసిపీస్కి యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక క్లాత్ పైన వేసుకొని చల్లారనిద్దాం. లైట్గా తుడుచుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేస్తే మొత్తం చల్లారిపోతుంది. పచ్చిమిర్చిని ఈ ఉసిరికాయల్ని సపరేట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకొని నేను దీంట్లో వేసే మసాలా రెడీ చేస్తున్నాను. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రని వేస్తున్నాను, ఒక టేబుల్ స్పూన్ల ఆవాలు, అంతే ఒక టేబుల్ స్పూన్ల మెంతులని వేస్తున్నాను. ఇలా వేసుకొని ఇవి మంచిగా కలర్ చేంజ్ అయ్యి చిటపటలాడేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. మంచి చిటపటలాడాలి. ఇలా చిటపటలాడేటప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని మంచిగా మిక్సీ జార్లో తీసేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే. దీంతో పాటు వెల్లుల్లిని ఒక మూడు వెల్లుల్లిని తీసుకున్నాను. దీన్ని కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఉసిరికాయలు చూసారు కదా, సాఫ్ట్గా అయిపోయాయి. దీన్ని మంచిగా ఇలా వేరు చేసుకోవచ్చు. లైట్గా ఇలా ప్రెస్ చేశారంటే మీకు గింజ మంచిగా ఈజీగా వేరైపోతుంది. ఇలా ఉసిరికాయల్ని తీసేసుకోవాలి. అన్నీ సపరేట్ చేసుకోవాలి గింజల్ని. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ ఉసిరికాయలు అనేది మొత్తం మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇలా అన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చిని ఇలా చాపర్లో వేసుకొని కోర్స్లా చాప్ చేసుకోవాలి. ఉంటే చాపర్లో వేసుకోండి, ఒకవేళ చాపర్ లేకపోతే మిక్సీ జార్లో వేసుకొని ఒక రెండు పల్స్ ఇస్తే సరిపోతుంది. ఇలా చాప్ చేసుకొని నేను ఉంచుకుంటున్నాను పచ్చిమిర్చిని. ఇలా చాప్ చేసుకొని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు కోసం మళ్ళీ కడాయి తీసుకొని దీంట్లో ఆయిల్ వేస్తున్నాను. చాలా తక్కువ ఆయిల్లో ఈ పికిల్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంచిగా బాగా హీట్ అయిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అంతే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక నాలుగైదు ఎండుమిర్చిని వేసుకొని గ్రైండ్ చేసి ఉంచుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి వేసుకొని దీన్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి వెల్లుల్లిని. ఎందుకంటే ఇది మనం అప్పటికప్పుడు తినేసే నెల వరకు నిల్వ ఉంటుంది ఈ ఉసిరికాయ పచ్చడి. కానీ చేసుకున్న వెంటనే తినేయచ్చు. దీంట్లో నేను కరివేపాకు వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ టర్మరిక్ పసుపు వేస్తున్నాను. కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను. ఇంగువ పౌడర్ చాలా టేస్టీగా ఉంటుంది, వేయండి. ఇలా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత చాపర్లో వేసి చాప్ చేసి ఉంచుకున్న ఈ పచ్చిమిర్చిని వేయాలి. పచ్చిమిర్చి అసలు మొత్తం కుక్ అయిపోయింది. పచ్చిమిర్చిలో అసలు ఏ పచ్చిమిర్చి స్మెల్ లేదు, మంచిగా రోస్ట్ అయిపోయింది పచ్చిమిర్చి. ఇప్పుడు దీన్ని ఒక రెండు నిమిషాలు దీన్ని ఆయిల్లో కుక్ చేసుకోవాలి. ఎక్కడైనా కొంచెం తేమ ఉన్నా పోతుంది, మన పికిల్ అనేది చాలా రోజులు స్టోర్ ఉంటుంది. ఇలా నేను కొంచెం ఆయిల్ అనేది నాకు తక్కువ అనిపించింది, మళ్ళీ కొంచెం నేను ఆయిల్ వేస్తున్నాను. ఇంతకీ ఇది తక్కువ ఆయిల్లోనే రెడీ అయిపోతుంది ఈ పికిల్. దీంట్లో సాల్ట్ వేస్తున్నాను, సాల్ట్ చూసి వేసుకోండి. కొంచెమే సాల్ట్ వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని వేసుకోవాలి. ఇలా కావాలంటే మీరు ఇలాగ కూడా వేసుకోవచ్చు, లేదు అంటే ఈ ఉసిరికాయల్ని గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చు. గ్రైండ్ చేసి వేసుకున్నారంటే మీరు దోశలో తినేయచ్చు, ఇడ్లీలో కూడా తినేయచ్చు. ఆ పికిల్ అనేది నెల రోజుల వరకు స్టోర్ ఉంటుంది, చాలా తక్కువ ఆయిల్లో రెడీ అయిపోతుంది, దేంట్లో అయినా తినేయచ్చు. ఇలా ఒక టూ మినిట్స్ దీన్ని కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతుల పౌడర్ని ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని ఒక్కసారి మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ అనేది నేను ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాతే వేస్తున్నాను. ఇలా చల్లారిన తర్వాతే వేసుకొని దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఇప్పటికిప్పుడు తినే పికిల్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు తిన్నా ఇది వగరు అనేది ఉండదు. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో తీసుకున్నారంటే వన్ మంత్ స్టోర్ చేసి ఉంచుకోవచ్చు. చాలా యమ్మీ అయిన పికిల్ అండి, చాలా టేస్టీగా ఉంది. చాలా తక్కువ ఆయిల్లో ఈ పికిల్ అనేది రెడీ అయిపోయింది. ఈ పికిల్ మీకు ఎలా అనిపిస్తుంది, ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. వీడియో ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్లో హెల్దీ హెల్దీ రెసిపీస్ ఉంటాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పికిల్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
Thank you for watching.